సంగారెడ్డి జిల్లా మానూర్ మండలంనుండి తెలంగాణ ఉద్యమకారుడు డాక్టర్ సీ హెచ్. విఠల్ SARKAR Tv ప్రతినిధితో మాట్లాడుతూ, తను పుట్టిన జన్మభూమి రుణం తీర్చుకోవటానికి, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు సేవ చేయడానికి రానున్న ఎన్నికల్లో జెడ్పీటీసీ బరిలో దిగాలని ఆలోచన తెలియపరిచారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సీ హెచ్ విఠల్. మా గ్రామం వచ్చి ఇక్కడ ధర్మార్ గ్రామం, మనూర్ మండల్. నేను తెలంగాణ ఉద్యమంలో రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పదకొండు వరకు అసలైన ఉద్యమంలో పాల్గొన్నా. ఆనాడు జైలుకి వెళ్ళడం జరిగింది, ఎన్నో కేసులు పెట్టడం జరిగింది నా మీద. తెలంగాణ వచ్చిందాకా మా దీక్షను విరమించలేదని ఆర్ట్స్ కాలేజ్ కేంద్రంగా ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. అదే కాకుండా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి విద్యార్థి సంఘంలో పనిచేస్తున్నా, అనేకమైన సమస్యలపైన పోరాటం చేస్తున్నా. విద్యార్థుల స్కాలర్షిప్ల గురించి కానీ, బస్ పాస్ సమస్యల గురించి కానీ, వాళ్ళ యొక్క రీఎంబర్స్మెంట్ గురించి కానీ ఎన్నో సమస్యలపైన పోరాటం జరిగింది. మరి ఎందుకే ఈరోజు ఇది చెప్తున్నామంటే, త్వరలో వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల యొక్క మద్దతుతో ప్రజలు కోరుకుంటే స్థానిక సంస్థ ఎన్నికల్లో రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పిన విధంగా విద్యనే ఎంచుకొని సమాజ సేవ చేయాలి, మన యొక్క భాగస్వామ్యం ఉండాలనే ఉద్దేశంతో అంబేద్కర్ యొక్క ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు సమాజ సేవ చేయడానికి రావాలని అనుకుంటున్నా. దాంట్లో భాగంగా నేను ఏం చేశానని చెప్తే, తెలంగాణ ఉద్యమంలో ఇదే జహీరాబాద్ పార్లమెంటు పార్లమెంటు స్థానం నుంచి ఇన్ఛార్జిగా ఉండి ఈ ప్రాంతం మొత్తం కూడా బస్సు యాత్ర చేయడం జరిగింది. జహీరాబాద్, నారాయణఖేడ్, అందోల్, నిజామాబాద్లో ఉన్న కామారెడ్డి, బోధన్ అన్ని ప్రాంతాలు కూడా మేము తిరిగి ఆ రోజు తెలంగాణ ఉద్యమం గురించి పోరాడడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ మహాపాదయాత్ర అని బోధన్ నుంచి ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ వరకు ఆరు వందల యాభై కిలోమీటర్ల పాదయాత్ర చేసి తెలంగాణ కోసం పోరాడడం జరిగింది. నేడు విద్యార్థులు, యువత రాజకీయాలకు రావాలనే ఒకే ఒక ఉద్దేశంతో ఇప్పుడు ముందడుగు వేయడం జరుగుతుంది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనూరు మండలంలో ఉన్న ప్రజలందరూ ఆదరిస్తే, పార్టీకి సంబంధం లేకుంటూ, ఏ పార్టీతో సంబంధం లేకుంటూ ప్రజలు ఆదరిస్తే ముందుకు రావాలనే ఆలోచన ఉంది. ఒకేలా వస్తే ఏమి చేస్తారనే ఒక ఆలోచన ఉంది. గత అరవై సంవత్సరాల నుంచి, స్వతంత్రం వచ్చి అరవై సంవత్సరాలే ఈ ప్రాంతం ఏ విధంగా ఉందంటే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మానూర్ మండలం చాలా పెద్ద మండలం. ఆనాడు నలభై ఎనిమిది గ్రామాల పైన విలేజ్లు ఉన్నాయి. అన్ని ఇరవై గ్రామాలు, పదిహేను గ్రామాలు ఉన్న మండలాలు ఉంటే ఆ ప్రాంతంలో డెవలప్మెంట్ అయింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మానూర్ మండలం చాలా పెద్ద మండలం. ఆ మండలంలో మళ్ళీ నారాయణఖేడ్ ప్రాంతం వచ్చేసరికి చాలా వెనుకబడిన ప్రాంతం. నారాయణఖేడ్ అంటే ఇటు బీదర్ మహారాష్ట్రకు బార్డర్లు ఉండడం వల్ల ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి ఎక్కడ కూడా నోచుకోలేదు. ఏ పాలకులు వచ్చినా సరే, ఎన్ని గవర్నమెంట్లు చేంజ్ అయినా సరే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కాలేదు. ఎందుకంటే ఇక్కడ సరైన పాలకులు ప్రభుత్వం ముందు ఎలాంటి ప్రతిపాదనలు పెట్టకపోవడమే దానికి వెనుకబడటానికి కారణమైంది. ఇప్పుడు వచ్చే సమస్యలో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని నా యొక్క ఆశయం ఒకటే, ప్రతి గ్రామంకు సీసీ, ప్రతి గ్రామంలో గల్లీ గల్లీ సీసీ రోడ్డు ఉండాలి, ప్రతి ఊరికి బీటీ రోడ్డు ఉండాలి, ప్రతి ఊరిలో నీటి సౌకర్యం ఉండాలి, ప్రతి ఊరిలో బడి సౌకర్యాలు బాగుండాలి, ప్రతి ఊరిలో మురికివాడలు బాగుండాలి, అక్కడ పారిశుద్ధ్యం బాగుండాలనే ఒకే ఒక లక్ష్యం మాది ఉంది. మాకు గ్రామంలో మా ఊరికి ఒకసారి అవకాశం ఇస్తే రెండు వేల పదమూడు నుంచి రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిదిలో ఒక్కసారి మా ఊరికి మాకు ఒకసారి అవకాశం ఇస్తే పల్లెల్లో ఉన్న ప్రతి రోడ్డులో ఎస్సీ వాడలో మోకాలు లోతులు మోకాలు లోతులు నడిచే ఎస్సీ వాడలని సీసీ రోడ్లు వేసిన దాఖలు మాది ఉంది. అదేవిధంగా గ్రామంలో ఉన్న ప్రతి కాలనీలో కూడా ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా సీసీ రోడ్ వేయడం జరిగింది. అంటే ప్రజలు ఒక్కసారి ధన్వర్ గ్రామంలో ఒక్కసారి అవకాశం ఇస్తే అంత పని చేశాం. మా నాన్నగారైన విశ్వనాథం గారు మా నాన్నగారైన విశ్వనాథం గారు ముప్పై ఆరు సంవత్సరాల నుంచి ఒకే పార్టీకి పనిచేస్తూ ఒకే వ్యక్తి దగ్గర ఉంటూ నమ్మకంగా పనిచేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి యొక్క కొడుకని నేను ఈరోజు మను మండలానికి ఒక ఏదో ఒకటి చేయాలని ఈ ప్రాంతం నుంచి ఈ మా మనూరు మండల ఉమ్మడి ప్రాంతం నుంచి పెద్ద పెద్ద ఎత్తున చదువుకున్న ఏకైక వ్యక్తిని ఉస్మానియా క్యాంపస్లో పిహెచ్డి చేసి మళ్ళీ ప్రజాసేవకు రావాలనే ఒక ఉద్దేశంతో ఈ రోజు మీ ముందుకు వస్తున్నా. మీరు ఒకవేళ అవకాశం ఇస్తే చేస్తా అని చెప్పడం కాదు, చేసి చూయిస్తా అనే ఒకే నినాదంతో మీ ముందుకు రావడానికి నేను ప్రయత్నం చేస్తున్నా. ఒకవేళ రిజర్వేషన్లో ఒకవేళ బీసీ కానీ జనరల్ కానీ వస్తే ప్రజలు ఒకసారి అవకాశం ఇవ్వండి, ఎలా ఉంటుంది అభివృద్ధి అని నేను చూపిస్తా. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రాంతాన్ని తిరిగిన వ్యక్తిని, తెలంగాణ రాష్ట్రంలోనే కాదు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ప్రతి జిల్లా తిరిగిన వ్యక్తిని నేను ఉస్మానియా కేంద్రంగా చేసుకొని ఆనాడు ఉద్యమంలో ప్రతి జిల్లా చూసుకుంటే నల్గొండ వాసుల్లో ఎలా ఉంటుందంటే అక్కడ అభివృద్ధి గురించి మాట్లాడతారు, వరంగల్లో ఉంటే పార్టీలకు అతీతంగా ఒక అభివృద్ధి గురించి మాట్లాడతారు. కానీ మన ప్రాంతంకి వచ్చేసరికి కులము మతము ప్రాంతం అని కొట్టుకుంటారు. కులము మతము ప్రాంతం అనేది ఎప్పటికీ అవసరం ఉండదు, అది ఏమి తిండి పెట్టదు, ఏం చేయదు. కానీ ఒకటే చెప్తున్నా, ఎడ్యుకేషన్ వచ్చిన విద్యార్థులు కానీ యువత కానీ ముందుకొచ్చి ముందుకు నిలబడండి. అభివృద్ధి అంటే ఏ విధంగా ఉంటుందో నేను చేసి చూపిస్తా. ఆనాడులో ఆమరణ నిరాహార చేస్తే కిరణ్ కుమార్ రెడ్డి ఏరా మీరు ఇంతగానో ఆమరణ నిరాహార చేస్తారని గల్లా పట్టి ఆర్ట్స్ కాలేజ్ నుంచి లేపెత్తేస్తే కూడా మేము చెప్పాం, కొడుకు ఆంధ్ర పాలకుల పెత్తనం నడవది, మా ప్రాంతాన్ని మేము మేల్కొనే ఉద్దేశంతో మేము ఆ రోజు అంత గట్టిగా పోరాటం చేయడం జరిగింది. అంటే ఆ ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తితో అంటే ఈ రోజు మళ్ళీ మానూరు మండలానికి నా జిల్లాకి, నా జిల్లాలోని నా మండలానికి, నా ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే ఒక కోరిక నాకు బాగా ఉంది. నేను ఆల్రెడీ కొద్దిగా అభివృద్ధి చేసి ఉన్నా, సేవ చేసి ఉన్నా. మళ్ళీ మీరు అవకాశం ఇస్తే నాకు ఒకవేళ మీరు ఒక అవకాశం ఇవ్వండి. ఏంది ఇట్లా మీరు అంటారు, మీరు చేయగలరా చేయలేరా అని. మా ఊరికి వచ్చి ఒకసారి చూడండి, మాకు ఇచ్చిన ఒక ఐదు సంవత్సరాలని మా ఊరి ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేసినామో అదే విధంగా నా మానూర్ మండలంలో ఉన్న ఇరవై నాలుగు గ్రామ పంచాయతీలకు చెప్తున్నా, నేను అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నా, మీరు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారా? మీరు ఓటు వేసి చూడండి, నాకు గల్లపట్టి అడిగినా సరే మీ ప్రాంతానికి వచ్చి నేను అభివృద్ధి అంటే ఏ విధంగా చూపిస్తా. పార్టీలతో సంబంధం లేకుండా నాకు రాష్ట్రంలో ఉన్న ప్రతి వ్యవస్థ నాకు తెలుసు. విద్యా వ్యవస్థ నుంచి, పంచాయతీ వ్యవస్థ నుంచి, సాగునీటి పారుదల గురించి ప్రతి విషయం మీద అవగాహన ఉన్న ఒక వ్యక్తిగా నేను మీ అందరికీ నేను కోరుకుంటున్నా. కాబట్టి మీ అందరికి ప్రజలకి మళ్ళీ ఒకసారి మనవి చేస్తున్నా, నా మానూర్ మండల అభివృద్ధి కోసం నేను ముందుకు రావడానికి ఒక సాహసం చేస్తున్నా. పోచమ్మ తల్లి ఆశీస్సులు ఈరోజు తీసుకొని ఈరోజు నేను ముందడుగు వేయడం జరుగుతుంది. ఇక్కడ పూజలు చేసి ఈరోజు ముందడుగు వేయాలన్న ఒక ఆశతోటి ముందడుగు వేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ నుంచే మంజీరా నది ప్రవహిస్తుంది, కానీ ఒక్క ఎకరా కూడా మన దగ్గర నీళ్లు రావు. ఎందుకు రావాలంటే ఇక్కడ ఉన్న పాలకులు ఎప్పుడు కూడా ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళు అభివృద్ధి కావద్దు, ఒకవేళ అభివృద్ధి అయితే మమ్మల్ని తిరగబడతారు, లేకుంటే మమ్మల్ని పట్టించుకోరు, ఇంకొక నాయకునికి వైపు పోతారనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ప్రాంతం వాళ్ళు విద్యకు సరిగా విద్య జరగనియరు, అదేవిధంగా రైతులు కూడా బాగుపడనియరు. ఇక్కడ ఉన్న ఈ మంజీరా నుంచి సింధు జలాలు ఎక్కడో నిజామాబాద్ పోతున్నాయి, ఎక్కడో నిజాం సాగర్ పోతున్నాయి, ఎక్కడో హైదరాబాద్ పోతున్నాయి, కానీ మన మండలకు ఎందుకు రావట్లేదు? పక్కన ఉన్న దామోదర రాజనరసింహ గారు పక్కనే వాళ్ళ అందరు కాన్స్టిట్యూషన్కి ఎన్నో వాటర్ తీసుకుపోయిన జరిగింది, మరి మన ప్రాంతానికి ఎందుకు రావట్లేదు? ఇక్కడ ఇంకొక ప్రాజెక్టు ఇప్పుడు ఎత్తిపోతల ప్రాజెక్ట్ నడుస్తుంది, బసవేశ్వర ఎత్తిపోతల ప్రాజెక్ట్ అని పెట్టారు. కానీ నేను ఒకటి మనవి చేస్తున్న ప్రభుత్వానికి, బసవేశ్వర ఎత్తిపోతల పథకం అని పేరు కాదండి, మీకు ఒక చిన్న ఉదాహరణ చేస్తున్నా. మన బోరంచ శివార్లో, తాటిపల్లి శివార్లో జరుగుతున్న, సింధూర్ శివార్లో జరుగుతున్న ఈ ప్రాజెక్టుకి నల్ల పోచమ్మ తల్లి బసవేశ్వర ఎత్తిపోతల పథకం అని పేరు పెట్టండి. ఏ మన ప్రాంతంలో అవుతున్న ప్రాజెక్టు కూడా మన అమ్మవారి పేరు పెట్టారా? అంటే ఎలాంటి పాలన, మీరు ఎలాంటి ఆలోచన చేస్తారు? కాబట్టి ఖచ్చితంగా మీ అందరికీ మళ్ళొకసారి పాలకులు కూడా మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్న కాంగ్రెస్ నాయకులకి, మన ఎత్తిపోతల పథకం పేరు నల్ల పోచమ్మ తల్లి బసవేశ్వర ఎత్తిపోతల పథకం అని పేరు పెట్టాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా. కాబట్టి ప్రజలందరికీ మనవి చేస్తున్నా, నా మానూర్ మండల ప్రజలందరికీ మనవి చేస్తున్నా, ఒక్క నేను అవకాశం నేను అవకాశం కోసం వస్తున్నా, ఒక సేవ చేయడానికి వస్తున్నా. పిహెచ్డి చేస్తే నాకు ఎంత డబ్బులు వస్తాయి, కానీ సేవ చేయాలి మా నాన్న మా మా నాన్నగారు లాగా నేను కూడా సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో మీ ముందుకు వస్తున్నాను. ఒకసారి ఆశీర్వదించండి. ఒకసారి ఆశీర్వదిస్తే ఆ అభివృద్ధి ఏ విధంగా ఉండాలని ఖచ్చితంగా మీకు చూపిస్తా. విద్య, సాగునీరు అండ్ రైతులకు ఏ విధమైన ఉపయోగం ఉంటుందో ఈ మూడు అంశాలపైన నేను మీ అందరికీ చేసి చూపిస్తానని మీ మానూర్ మండల ప్రజలందరికీ కోరుకుంటూ కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నా. Thank you, ధన్యవాదాలు.